నిన్న నైట్ నాకు ఒక మెయిల్ వచ్చింది. ఇవాళ మార్నింగే ఓపెన్ చేసి చూశాను. చూసి నాకు ఛీ, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. శ్రీజ అనే లేడీ మెయిల్ చేశారు. ఆ మెయిల్లో అయితే ఆమెకి జరిగిన 2 ఇన్సిడెంట్స్ అయితే మనతో షేర్ చేశారు. ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆమెకి కరెక్ట్ గా 15 ఇయర్స్ అంట. 10th class public exams అప్పుడు తను ఎగ్జామ్ కి టైం అయిపోతుందేమో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ గా నడుచుకుంటూ వెళ్తుంటే స్కూల్ కి ఎవరో దారిన ఒక అబ్బాయి అంట ఫాస్ట్ గా వచ్చేసి తన చెస్ట్ మీద చెయ్యేసేసి వెళ్ళిపోయాడని చెప్పింది. అలా చేసేసరికి తనైతే షాక్ లో ఉండిపోయిందంట. అంతే కదా, 15 ఇయర్స్ అంటే ఏం తెలుసు తనకి అంతగా, అది కూడా ఎగ్జామ్ టెన్షన్ లో ఉంది. తను ఆ షాక్ లో నుంచి బయటకు వచ్చేసరికి 15 మినిట్స్ పెట్టిందంట. రోడ్ లోనే అలా నుంచొని ఉండిపోయాను, నాకు ఎగ్జామ్ కి కూడా నేను టైం కి చేరుకోలేకపోయాను, 2 మినిట్స్ లేట్ అయింది, నేను అడుక్కొని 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 అప్పుడు వెళ్ళాను లోపలికి అని చెప్పింది. ఎందుకురా మీ బతుకులు అసలు? గుర్తు పెట్టుకోండి, రేపు మీకు ఆడపిల్లలు పుట్టొచ్చేమో, మీకు పుట్టే పిల్లల్ని ఇంకెవరు ఏడిపిస్తారో ఒకసారి ఆలోచించి బిహేవ్ చేయండి. ఇంకొక ఇన్సిడెంట్ కూడా షేర్ చేశారు మనతో, అది నెక్స్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాను. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయండి.